హలో గాయ్స్, అందరు ఎలా బాగున్నారా? సో నేను హైదరాబాద్ టూర్కి వెళ్ళి ఇచ్చిన వీడియోని అప్లోడ్ చేస్తున్నాను చూడండి. మన డాక్టర్ బి అంబేద్కర్ గారి స్టాట్యూ లోపలికి అనుమతి లేదంట, బయట నుంచే వీడియో తీసి ఫోటోలు తీసుకున్నాము. చూడండి, ఎదురు కనిపిస్తున్న హుసేన్ సాగర్, పక్కనే మన ఎన్టీఆర్ గారి గార్డెన్, దాని పక్కనే మన ఎన్టీఆర్ గారి సమాధి ఉంది.
हाँ।
చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారో వాళ్ళకందరికీ
हाँ?
ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బతుకమ్మ పూలమ్మ డెకరేషన్ బతుకమ్మగా बतकम्मा प्रोग्राम दसरा में कहे चलता कि वो बतकम्मा हुआ।
వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, పూర్తి వీడియో చూడడం లేదు.
हाँ।
ప్లీజ్ పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మీకు బాగా బాగా చూపిస్తాను.
हाँ।
ఈ ఎన్టీఆర్ గార్డెన్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి ఎంట్రన్స్ తర్వాత లోపల భలే ఉంది, చిన్నపిల్లలకు ఆడుకోవడానికి. ఇక్కడి నుంచి కూడా మన అంబేద్కర్ గారి స్టాట్యూ కనిపిస్తుంది ఎంట్రన్స్. ఆ వెనకాల కూడా మన సెక్రటరియట్ కనిపిస్తుంది, ఆ సెక్రటరీ కూడా చూపిస్తాను చూడండి. ఈ కాకపోతే లెఫ్ట్ సైడ్ పోతే కన్నా చిన్నపిల్లలకు ఆడుకునే బొమ్మలు, పెద్ద పెద్ద బొమ్మలు చాలా పెద్ద ఫేమస్ బొమ్మలు ఉన్నాయి. నాకు టైం కుదరలేదు అక్కడ పోవడానికి, సింపుల్గా ఇక్కడే చూపిస్తున్నాను చూడండి.
ఎన్టీఆర్ గార్డెన్,
తర్వాత మన ఎన్టీఆర్ గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాను చూడండి.
ఎన్టీఆర్.
సినిమాల్లో టీవీలో చూసింటారు కదా, మన జయంతికి వస్తున్నారు కదా మన చిన్న ఎన్టీఆర్ గారు వాళ్ళందరికీ ఇక్కడికి నుంచి వచ్చి వెళ్ళేది. చూడండి ఎంట్రన్స్, మన పెద్ద ఎన్టీఆర్ గారి సమాధి.
हाँ। हाँ।
ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వాచింగ్, పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి బాగా కట్టించారు కదా. ఇంకా లోపల ఎదురు కనిపిస్తున్న అదే సమాధి. ఇదంతా గార్డెను. ఇట్లా వెనకాల పక్క నుంచి చూసినా కానీ సెక్రటరియట్ కొత్త కట్టించారు కదా, ఆ సెక్రటరీ కూడా కనిపిస్తుంది చూడండి. ఇదే సమాధి. బొమ్మ మాత్రం పెట్టలేదండి, మన ఎన్టీఆర్ గారి బొమ్మ మాత్రం పెట్టలేదు.
అంతా తిప్పి చూసినాను, ఎక్కడ బొమ్మ కనిపించలేదు. మన ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ గారిది
उन्हें फल नहीं ले भैया सा।
చాలా పెద్ద సమాధి అండి ఇది.
हाँ ये जो
చూడండి సెక్రటరియట్, ఇదంతా గార్డెను,
अब लगते हैं ना नाइस टेम्पो उसका वर्धंती को పుట్టినరోజు आप जवाब लगते हैं, खाली झुक के जरा लगा लगते हैं।
ఇదంతా కూడా సెక్రటరియట్. చూడండి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
देखो वो जो सेक्रेटरी है
ఇదేనండి కొత్త సెక్రటరియట్ థియేటర్.
तेलंगाना।
అదే మన అంత ఇంగ్లీష్ పలకడం రాదు. చూడడానికి భలే ఉంది కదా, భలే ఉంది, నాకు కూడా నచ్చింది. అది పాత అసెంబ్లీ, దాన్ని ఏదో పని చేస్తున్నారు. దీన్ని దీంట్లోనే అంతా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే పోలీసులు అంతా చాలా బందోబస్తు, చాలామంది ఉన్నారు అవతల.
मैंने बस बस चलो नहीं चलो बस देख बस देख दिया चलो बस
ప్లీజ్ లైక్ చేయండి, లైక్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.
ध्यान नको नको चलो खाली वीडियो चल नहीं चल नहीं चलो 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 बस देखने का बस
స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వీడియో లెంత్ ఉంటుంది కానీ పూర్తిగా అంతా హుస్సేన్ సాగర్ అంతా చూపిస్తాను చూడండి.
आगे हुसैन सागर में हाँ वो सामने से आया भाई।
స్టాట్యూ అండి, మన డాక్టర్ బి అంబేద్కర్ గారి స్టాట్యూ చూడండి, బాగుంది కదా. లోనికి అనుమతి లేదంట, బయట నుంచే ఫోటోలు తీసుకోవాలా, వీడియోలు తీసుకోవాలా. ఇంకా తర్వాత పోతే మన హుస్సేన్ సాగర్ అండి. అదే మన బుద్ధుడు ఉంటారు కదా మధ్యలో, లింగంకి చాలా పేర్లు పిలుస్తారు కదా, ఆ పేర్లో పిలుచుకోండి మీరు కూడా. చూపిస్తాను చూడండి. ఈ లైన్ అంతా హుస్సేన్ సాగరే. ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి, లెంత్ వీడియో చాలా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, ఏది మిస్ కావద్దండి. ఇదంతా హుస్సేన్ సాగర్ ఫోటో షూటే. నైట్ మీరు వస్తే కనుక భలే ఉంటుంది ఇంకా, కానీ మాకు టైం కుదరలేదు కాబట్టి పొద్దున పూట్ల చూసుకున్నాము.
నైట్ అయితే ఇంకా చాలామంది ఉంటారు ఈ సైడ్ అంతా. అంతా సెల్ఫీలు, ఫోటోలు,
नहीं नहीं, शिप के पास चलो, शिप के पास चलो।
లేజర్ షో జరుగుతుంది, బాగుంటుంది.
नहीं नहीं, जरूरत नहीं, चलो। है है चलो। हाँ तुम चलो।
है बोला, सब बोला, जा रहे शिप।
డ్రైవర్ అన్న ఇక్కడే నిలబెడతా అని చెప్పినాడు. మనం వద్దు, అక్కడ అవతల షిప్ ఉండే కదా, షిప్ దగ్గర తీసుకుపోండి, మనం షిప్లో
तुम जा मत, उधर टाइम नहीं लगता, जल्दी आ
और दस मिनट घुमा के आया था।
బుద్ధుని విగ్రహం దగ్గర పోదామని చెప్పినాము. సరే అని మా డ్రైవర్ అన్న తీసుకుపోతున్నాడు.
नहीं नहीं जाना
వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా పెద్దదండి హుస్సేన్ సాగర్. నేను ఏదో చిన్నది అనుకున్నాను, చాలా పెద్దది హుస్సేన్ సాగర్.
Lumbini park.
చాలా లోతు కూడా అని విన్నాను.
लेजर शो पुलिवेंद्र देखने का भाई। हाँ वो चो। हाँ देखे जागो। लेजर शो को तो वो चो पुलिवेंद्र पार्क क्या जगह पार्क क्या
మమ్మల్ని ఎక్కడనో దింపి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పినాడు మా డ్రైవర్ అన్న. కానీ లేదు, మాకు ఆడ షిప్ దగ్గర తీసుకుపోండి, మేము అక్కడే దిగుతాం చెప్పినాము.
बस करना नहीं।
ఇది చూడండి, ఇది మామూలుగా అమరవీరులు, తెలంగాణ అమరవీరులు ఉంటారు కదా, అది మీకు తెలిసి ఉంటుంది, నాకు తెలియడం లేదు, మీకు చూపిస్తాను.
తెలంగాణ అమరవీరుల ఏ జ్యోతి అమరవీరులుగా.
దీపం అమరవీరుల వాళ్ళకి జ్ఞాపకంగా దీపం పెట్టారన్నమాట. బాగా కట్టినారు దాన్ని కూడా. చూడండి చూడండి ఇక్కడి నుంచి కూడా చూడండి సెక్రటరియట్ ఇదేనండి రాసిన సైడ్. ఇంకా పోతే లోపలికి వెళ్ళాము, టికెట్ తీసుకున్నాము. నేను టెంకాయల చెట్టు చూసి ఏంది బాబు గోవాకి వచ్చా వచ్చానా అనుకున్నాను.
तेरे मी बचा ले दिया दूध को हूँ कूद को बचाती तेरे मी।
కొంచెంసేపుకి బాలే కట్టినారు, బాగున్నాయి అంతా, చల్లదనం కూల్గా ఉంది అవతల. అది కాక హైదరాబాద్ పైన పోయినప్పుడు వర్షాలు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. చూడండి ఇవన్నీ షిప్లేనండి టూరిజం చూపించే వాళ్ళకి. మన సినిమాల్లో చూపిస్తారు కదా డిస్కోలు, పబ్లు, డ్యాన్సులు, హుస్సేన్ సాగర్ మధ్యలో చూపిస్తారు కదా సాంగ్స్, ఇక్కడి నుంచి చేస్తుంటారండి.
टूरिज्म का फैमिली होटल का क्या तो बुक कर ले तो
ఇట్లాంటి షిప్లే.
खाने खाने का होटल का सब अंदर बुक कर लेना हो अभी।
లోపల హోటల్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద షిప్లు కూడా ఉన్నాయి. ఫ్యామిలీస్ వస్తారు కదా, పెద్ద ఫ్యామిలీస్ ఏమన్నా పబ్లు అదే ఏదైనా ఫంక్షన్లు చేసుకోవాలంటే అన్నీ ఇన్నే జరుగుతుంటాయి. హుస్సేన్ సాగర్ నడిబొడ్డున ఎక్కేసామండి. మన లైఫ్ జాకెట్ అది ఏమంటారు కామెంట్ చేయండి, లైఫ్ జాకెట్ అని అనుకుంటున్నాను.
పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అందరినీ అక్కడ మన డ్రైవర్ అన్న, అదే షిప్ తోలే మన డ్రైవర్ అన్న అందరికీ తొడుక్కోండి అని చెప్పినాడు. అందరు తొడుక్కుంటున్నారు, ఒకరికి ఒకరికి ఒకరికి. లైఫ్ జాకెట్ స్టార్ట్ అయింది, బయలుదేరినాము. చూడండి, ఇవన్నీ షిప్లే. షిప్లో నుంచి తీస్తున్నాడు అన్ని. చూడండి, హుస్సేన్ సాగర్ ఎంత పెద్దదో, చాలా పెద్దదండి. కానీ వాసన వాసన బాగలేదండి, వాసన వస్తుంది. అవి మంచి నీళ్ళు చెడ్డ నీళ్ళు తెలియదు కానీ వాసన వస్తుంది. మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మంచి నీళ్ళ చెడ్డ నీళ్ళ హుస్సేన్ సాగర్ అంటే మన డ్రైవర్ అని చెప్తున్నాడు చూడండి. ఎంత అంటే హుస్సేన్ సాగర్ ఇక్కడ నుంచే మన స్టార్ట్ మన డాక్టర్ బి అంబేద్కర్ గారి స్టాట్యూ కూడా కనిపిస్తుంది. అవతల సెక్యూరిటీ కూడా సరిగ్గా కనిపిస్తుంది. మన ఎన్టీఆర్ గార్డెన్ కనిపిస్తుంది. అందరూ సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. అందరూ లైఫ్ జాకెట్ పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఏదైనా అయితే ఇబ్బంది కదా. చూడండి ఇదంతా హుస్సేన్ సాగర్. నాకైతే కళ్ళు చెదిరిపోయినాయండి. మీకు ఏమైనా తెలియదు కానీ నేను ఎదురుగా చూస్తుంటే బాగా ఉంది. ఎందుకంటే లైఫ్ లైఫ్లో ఫస్ట్ టైం పోయినాను హైదరాబాద్. చాలా ఏళ్ళ నుంచి పోవాలా పోవాలా చూడా చూడాలా అనుకుంటున్నాను, ఈసారి కుదిరింది. చూడండి, అన్ని కొన్ని వీడియోలు, చాలా వీడియోలు ఉంటాయండి. మన రామోజీ ఫిలిం సిటీ, మన గోల్కొండ, చార్మినార్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను మళ్ళీ. ప్లీజ్ చూడండి. ఇక్కడ చూస్తే సెక్యూరిటీ చూడండి, బాగుంది. ఇంకా అతను చూపిస్తాను మీకు వీడియో. స్టార్ట్ అయింది డాక్టర్ బి అంబేద్కర్ గారి. భలే ఉన్నాయండి నడిబొడ్డున మన షిప్లోని చూస్తే బాగున్నాయి. ఎదురు కనిపిస్తుంది చూడండి బుద్ధుని విగ్రహం, హుస్సేన్ సాగర్ అండి, ట్యాంక్ బండ్, అది ఎన్నెన్ని ఏమేమి పేర్లు పిలుస్తారు చూడండి, చాలా పేర్లు పిలుస్తారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా ప్లీజ్. దగ్గరికి వచ్చేసినాము, స్టార్టింగ్ దగ్గరికి, బుద్ధుని విగ్రహం దగ్గరికి వచ్చేసినామండి. అవతల చైన్ లాగి ఈ షిప్కి ఆ షిప్కి చైన్ మధ్యలో కట్టినారండి నిలబడటానికి.
लेकर हगला करे दीजिएगा।
పోతున్నాం, బయలుదేరుతున్నాం స్టార్టింగ్ దగ్గరికి, ఇంట్రెస్ట్ అవుతున్నామండి.
చూడండి స్టార్ట్. నైట్ వస్తే కన్నా లేజర్ షో ఉంటుందంటండి. నైట్ నైట్ భలే ఉంటుందంట. మనకంత టైం లేదు కాబట్టి పొద్దునే ఇవి చూసేస్తున్నాము. నైట్ ఇంకా చాలా సూపర్గా ఉంటుందండి లైటింగ్కి దానికి. పోవాలండి, ఇంకోసారి పోవాలా, ఎంజాయ్ చేయాలా.
फोटो फोटो करते बतकम्मा
వ్యూస్ మాత్రం పొద్దున భలే ఉండదండి, సూపర్గా ఉంది ఇప్పుడు కూడా. కానీ నైట్ నైట్ కుదరలేదు, నైట్ ఇంకోసారి చూద్దాము.
రోజు.
ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్ మంచి ప్లేస్ అండి, సూపర్ ప్లేస్ హైదరాబాద్.
नजीर में एक ही बार आई अपने हाँ। हाँ, ये रात के टाइम में ये पानी भी नहीं छोड़ता, जब भी तो रात को यहाँ तो आओ, नहीं तो वहाँ को आओ बता ये हम।
चलो, इसे हुसैन बोलने का, इसे टैंक बंड बोलने का, इसे बुद्धू स्टार्ट बोलने का, सब एक ही बात। Back side, this is back side. Madras वाले आदि श्रीलंका वाले, मद्रास वाले, और इष्टम।
చూడండి అంతా రాయితో చెక్కింది అంతా. అన్ని శిలాలు కూడా ఉన్నాయి ఇక్కడ. శిల అంటారు అదే మన గుడి బొమ్మలు ఉన్నాయి కదా, చక్రం వేసి బొమ్మలు, నాట్యం చేసే బొమ్మలు
हमारे आंध्रा में हमें को बेल मारता आ जाओ।
అన్నీ చెక్కున్నారు, బాగున్నాయి. పదే పది నిమిషాలండి ఇంకా మన సీటు కొడుతున్నాడు అతల మనిషి, వచ్చేయండి వచ్చేయండి తొందర తొందరగాని.
చెప్పు కాపు మార్పు చెప్పు.
సో చూడండి మన జాతీయ పతాకం చూడండి, ఇక్కడ చూడండి హుస్సేన్ సాగర్ మధ్యలో చక్రీట కనిపిస్తుంది, భలే ఉందండి, సూపర్గా ఉంది అది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం బాయ్.